మాడలు అంత మంచిగానారా మరి?
అంత మంచిదే. నాకు ఇది కావాలంటే ఆ ఊరికి పోతాడు, ఆ ఊరికి పోవాలంటే ఆ ఊరికి.
ఆని.
అమ్మ దొరికినా నువ్వు ఏం అసలు ఎటు పోయినావు?
వీళ్ళకు ఊరంతా
తాయి అంత సొలిగే అయిపోయి కొట్టరు తాయి. అశోక్ అయితే అంత తింటుండు పంటుండ్రా, ఏం చేస్తలేదు అంత.
పోయే వరకు
సారు ఏమంటుంది సారు?
ఏలే
పంటలు పంటలు చిన్న లేదు పెద్ద లేదు.
శాతం అయితే అనలేస్తలేవా, చలి పెడతా అనలేస్తలేవా? దోశ పోయితే రోడ్డు మీద ఉంటాడు. నువ్వు ఉండే ఏడా?
మాట్లాడు. అరే
గది ఇంకా వాళ్ళకి వస్తాడు.
అన్నా అన్న నమస్తే నమస్తే నమస్తే, thanks అన్న.
యాభై ఏళ్ళు అయితే థర్టీ ఫస్ట్ ఇంకొక మూడు రోజులు ఉంది. ఆ సోప్ తోడు ఎక్కడ ఉన్నదో మాది. ఆడు చిన్న రిషిగాడు ఎప్పుడు వస్తాడో ఏమో. అరే మాడలు అంత మంచిగానారా మరి?
అంత మంచిదే.
ఏం చేస్తున్నావురా?
ఏం చేస్తున్నావు మరి?
ఏం లేదు, గీడ అట్లా కూర్చున్నా. నువ్వేం చేస్తున్నావు మరి?
ఏ మనం ఊరంతా తిరుగుతున్నాం.
అబ్బా నువ్వేమన్నా పెద్ద మనిషివారా?
మరి
కళ్ళద్దాలు మంచిగా పెట్టుకోరా. అబ్బా ఉప్పుడు పోసే చెప్పురా విశేషాలు.
ఏం చేద్దామంటావు?
మరి ఎప్పుడు వచ్చినావు మరి ఊరికి వెళ్ళి హైదరాబాద్కి?
ఆ రోజులు మొన్న వచ్చిన
మొన్న వచ్చినావు, థర్టీ ఫస్ట్ ఉంది వచ్చినావు. నువ్వు మరి ఇలా ఇరవై ఎనిమిది ఇంకొక మూడు రోజులు ఉంది మరి. ఏ ఏం ప్లానింగ్ చేద్దాం?
ఏం చేద్దామంటావు మరి?
మన పెద్ద రిషి గాడు ఏడి?
ఆడా నాకు ఇది కావాలంటే ఆ ఊరికి పోతాడు, ఆ ఊరికి పోవాలంటే ఆ ఊరికి పోతాడు, ఊరంతా తిరుగుతాడు.
ఆని సుధా రమ్మంటా పోగా.
ఆడు మోసం చేస్తాడు.
కాదు ఈడికి అట్లా ఉత్త మాట్లాడడానికి రమ్మంటా పోగా అంటుంది.
ఆ రాడా
ఏం చేస్తాడంటే?
అలా అన్న పిలిచిందంటే ఇటు పోయిండు.
అయ్యో మరి ఏం చేస్తున్నావురా మరి? ఎట్లా ప్లానింగ్ చేద్దాం?
అయ్యో నువ్వు ఉన్నావు ఆడ మీ ఇంటికైనా నువ్వు లేనంటే ఈడికి వచ్చినా ఇంత ఈడ ఊకున్నావుగా.
ఈడ కూర్చున్నా. మరి ఇంకేంటి విశేషాలు? హైదరాబాద్ ఎట్లా, ఏం విశేషాలు?
మంచిగా ఉన్నది అంతా.
అంత మంచిగా ఉంది మొత్తం. స్టైల్ కళ్ళద్దాలు పెట్టినావు కానీ అంగి మాత్రం మంచిగా వేయలేవు. బిచ్చపోని తిరిగేసినావు.
మోడల్ అంట మోడలు.
మాడలా
నీ ముక్కు నీ ముక్కు మోడల్,
మాడాలి
నీ ముక్కు మోడల్. అరే ఆ చెప్పులను మంచి చేయలేవు నువ్వు మోడలారా?
మాడలు ఉంటాయి తెలుసా మీకు?
అబ్బా ఏం నువ్వు మోడలారా?
మన అన్ని మాడలు మాడలు ఉంటాయి.
నీ ముక్కు మోడల్, నీ ముక్కు మోడల్.
మాడలు బట్టలు కూడా మాడలే
ఇది ఇది
చూసుకో, డేంజర్ కొడతాయి.
నేను రా మాటలు ఇయ్యో. సుడిగాలి సుదీర్తిలో పెట్టినా నేను తెలుసా? ఎట్లా పెట్టినా నేను? దగాడ దాగాడ అంటారు ఇక్కడ. ఏమనుకుంటున్నావు దాగాడ? ఏమనుకుంటున్నావు నువ్వు? దాగాడ అశోక్ ఇక్కడ. ఆ బచ్చ కానీ ఈ అంగేంది
అంటారు మరి నీ అంగేంది, పాయింట్ ఏంది, ఎంత దుమ్ము
ఇక్కడ? దగ్గరు పైడి మడు దగ్గర్రా.
పాయింట్ దగ్గర
ఏమనుకుంటున్నావు
మనం మాడాలంటారా బాబు?
ఇక్కడ? మాడరా బాబు. బాబా ఇందిరా ఇక్కడ నా స్టాండ్ చూడరా, ఇక్కడ నా స్టాండ్ చూడరా.
అద్దాలు ఎట్లున్నాయో
దగడ అంటారా, నా స్టాండ్ ఎట్లుందిరా?
ఇట్లా పెడతాడు. ఏమేరా నీ స్టాండు,
అరే గాన్న ఇసుక రా అవసరమా?
ఏరా నీ స్టాండు, ఏరా నీ స్టాండు?
గాన్న ఇసుక ఇందిరా నువ్వు అంటునేదిరా ఇక్కడ దగ్గర్రా బాబు.
ఏమిరా
ఏమనుకుంటున్నావు?
దగ్గర దగ్గర
ఆవురా నేను గిడుకో వేస్తా.
సెట్ కిందకి పోతా. చెట్టు కింద కూర్చున్నాం. చెట్టు ఏంద్ర భలే ఉంది. అబ్బో ఈగలు ఉన్నాయి. ఈ బండ మీద కూకున్నాం. అశోక్ వస్తాడు, అశోక్ వస్తాడు. ఇక కూకున్నాం. అశోక్ ఎటో పోయిండు, ఇంకా వస్తలేడు. అశోక్ అన్నా సప్పుడు ఎత్తలేడు, ఇంటికైనట్టున్నాడు. ఏం చేద్దాం, ఒక్కొన్న ఉన్నా. రిషాడేమో ఎటో పోతాడు, అశోక్ ఏమో ఎటో పోతాడు. నేను ఒక్కనే రిషోని. అశోక్ ఇంటికోవాలి, రిషాని ఇంటికోవాలి. వాళ్ళేమో నా ఇంటికి రారు, వాళ్ళు అత్త నేను ఉండ. అందరు పిజ్జోళ్ళు ఉన్నారు. దానికోసం పోతే ఊరంతా తిరుగుతాడు, దొరకడన్నా దొరకడు. బండి పట్టుకొని అదంతా పోతాడు. ఏమోడు అసలు దొరుకుతాడా, ఆడు ఉంటాడా ఉండాడో నాకు తెలియదు.
వీడేటో దొరక నేను కొట్టుకోలే అమ్మ దొరకవారా నువ్వు?
నీకోసం లేపితే
అప్పుడు
నీ ఇంటికోసం నువ్వు ఉండవు, నీకోసం ఊరంతా తిరగాలి.
అరే నువ్వు నా కోసం ఊరంతా నేను నా బల్లె పెట్రోల్ అయిపోయినా నేను.
అయిపోదా?
ఇట్లా రా నువ్వు నీకోసం.
నువ్వెట్లా
అరే ఏమైనా ఆట ఆడుకుందాం పారా,
ఏం మాట్లాడతావు?
ఒక ట్రాక్టర్ మీద నేను నవ్వుకుని ఆడుకుందాం పారా.
నువ్వు ఆడుకోబో పూర్వం లెక్క, బుడ్డ పూర్వం లెక్క.
సరే పోనరా నువ్వు రా బుడపరని నాకంటే
నేను పెద్ద నీకు అన్నా.
తలకే వల కొడితే మళ్ళీ ఏడ్చుకుంటావు వాళ్ళు కొడుకు.
ఓలు ఓలు పెడతావు చూద్దాం పోరా.
దా చూద్దామా చూద్దామా
చూద్దాం ఏమన్నా కొట్టుకున్నావా కొట్టుకున్నావా?
నువ్వురా లాట మరి కొడుకా.
ఊరంతా తిరుగుతోడా
నేనారా నువ్వురా?
బండి దొరుకుతాయి ఆలు ఊరంతా తిరుగుతావు.
నీకేముందిరా, నీకు సైకిల్ ఇస్తే వాళ్ళు మొత్తం పిల్లట్ల లాగా అంతా తిరుగుతాడు, వాళ్ళ దోస్తులు అంతా తిరుగుతాడు, తిరుగుతాడు, అవి తిరుగుతాడు.
నాకు సైకిల్ ఉంటాయిగా.
పోరం కూడా వాడితే ఈ పోరం కూడా వాడితే ఇప్పుడే వేసి వచ్చినా నేను తాళం ఏమనుకుంటున్నారా నా గురించి నువ్వు? ఏమనుకుంటున్నావు అంటున్నా? అడే
బయటకు మసీయుడు అసలు తాను చేసినట్టున్నారా?
అరే అరే నాకు అది ఎక్కించచ్చిండ్రా, ఎక్కించచ్చిన నీకు నీకు అంత ఏర్పడుతుంది.
అడుగుతావు
మూతికంత అదంతా తెల్లగా, అదంతా అదంతా తెల్లగా, అదేంటి కదా కర్రెగా అంత కర్రెగా
అంత కర్రగా నువ్వు అంటారు మనని తెలుసా?
తెల్ల అని కాదంత వేలిపోయింది రా పోటే.
మాడాలి బాబు,
అరే చోటే తేలి మొత్తం వేలిపోయింది అది.
అంత కళ్ళు కూడా ఎర్రగా అయినాయి.
మరి ఎందుకు ఎటు నేనెంత లేక మరి
నీకోసం ఎంత కావాలి కావాలి? ఇంటికోతు ఉండవు. మీ అమ్మకి ఫోన్ చేస్తే ఇంటికాడ ఉన్నాడు అంటావు. ఇంటికో చూసిన ఐదు సార్లు చూసిన ఇంటికాడ.
మీ అమ్మ పోయితే ఇంటికానే ఉంటా అంటది, లేదంటది. ఒక్కోసారి వన్ పని కూడా అంటది. ఏంది ఏం చెప్పాలి ఇప్పుడు నేను నీకు? ఏ నేనేమో తాగాడమన్నారు, ఏంది అన్నట్టు
నేను తాగం నీ లెక్క నీ లెక్క ఊరంతా
తాగి అంత సొలిగే అయిపోయి కొట్టదు. ఇంత లేరు కానీ ఇప్పుడే అవుతారు అటు కూరలు. ఏం మనుషులురా మీరు?
ఒక మనిషి.
అశోక్ అయితే అంత తింటుండు పంటుండ్రా, ఏం చెప్తలేరు అంత.
నేను పోయే వరకు.
సారు ఏమంటుంది సార్ మీరు?
కోట
తింటులు పంటలు చిన్న లేదు పెద్ద లేదు.
శాతం అయితే అనలేస్తలేవా, చలి పెడతా అనలేస్తలేవా?
మీద ఉంటా అంటావు, దోశ ఫోన్ అయితే రోడ్డు మీద ఉంటాడు. నువ్వు ఉండే ఏడా? మరి నువ్వు ఆనే ఉంటావు. అవు ఆనే ఉంటావు. నువ్వు ఎందుకు కొడుతున్నావు? నువ్వు ఎందుకు కొడుతున్నావు?
కొడా కొడదా కొడదా
ఎందుకు కొడతావు? ఎందుకు మంచిగా చెప్తున్నా,
అవి ఇరిగాయి.
ఇరుగుతాయి
ఆ నాని బే నాన్ బ్రేకబుల్ అది.
నీకెందుకురా? మాకు నాకైతే ఇరుగుతాయి, నీకు అవసరమా?
అయ్యో ఓ మాట
ఓ గుడ్డ నా చక్కగా మాట్లాడు.
ఇట్లా అంటున్నా.
ఇప్పుడు నువ్వు దేనికోసం వచ్చినావు?
నన్ను ఏమంటున్నావు అని వచ్చిన వాళ్ళు చెప్పింది నాకు.
నీకు అసలు నీకు పని మీదే పట్టలేదు ఎందుకురా నువ్వు పండి తిండి
రా అంటునేదిరా రా అంటునేదిరా, నీకన్నా పెద్ద నచ్చిందా నేను?
తిన్నోని.
నీ సంగతి ఏందిరా? మాట్లాడు మాట్లాడరా. అరే
Thanks అన్న. ఫాలో ఫాలో పెట్టు, ఫాలో పెట్టు.
గెలిపించాలి
గెలిపించాలి.
అశోక్ అన్నని గెలిపించాలా? నమస్తే బాయ్, నమస్తే.
అన్న అన్న ఎలక్ట్రీషియన్ పని నువ్వు సైతం నేర్చుకోపో.
నువ్వు నేర్చుకోపో. నువ్వు రోజు తిని తినుకుంటా వండుకుంటా లేస్తున్నావుగా. సిట్టాడు తింటున్నావు, సిట్టాడు సిట్టాడు తింటున్నావు, సిట్టాడు పది రోజులు అంటున్నావు. ఏందన్నట్టు నీ సంగతి?
ఈ సంగతి ఏందిరా నాకు?
గుండు బాస్.
ఉన్నాయి కదా గుండు బాస్ అంటే ఏందిరా? అదో అదబా అదబా
వచ్చిందమ్మా చెక్కాడు.
చెక్కల వల్ల తెలు
ఇంత వంద రూపాయలు వేసి అయిపోతారు.
కర్రా అయ్యో అరే నాలుగు కళ్ళు కూడా తింటా.
నాలుగు కన్నోడి
ఆడు సోపుతాడు నాలుగు కళ్ళోడు కదా, నువ్వు ఎప్పుడు సుండి సుండి చేస్తావు కాబట్టి నాలుగు కళ్ళోడు.
నువ్వు బర్రె కన్నోడి.
అరే మంచిగా ఉండదు చెప్పు.
శివుడు శివుడు
చీముడు అంతా ఎట్లా కాదు చూడు.
బకెట్ రిండలే
నీకు కూడా వస్తుంది.
ఓహో అంటున్నావు.
కుక్క పిలుచుకున్నాడు.
అదేంద్రా అదంతా గట్ల పెడుతున్నావు ఏంద్రా?
సరే కానీ అరే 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 ఆవురా, అరే ఆవురా ఇటు అరే
చి అరే నవ్వుతున్నావా? చి
అరే ఓ పిచ్చోడా ఆవురా.
మాట్లాడుతున్నావా? చి మాట్లాడుతున్నావా?
ఇక నేను మూడు రోజులు ఉంది థర్టీ ఫస్ట్. ఏం చేద్దాం?
మూడు రోజులేనా? ఎంత? ఇరవై ఏడు, వీళ్ళు ఇరవై ఎనిమిది.
ఇరవై లెక్క రాదు.
ఆ మొహం చూడండి, చేపల మార్కెట్లో వీపు దమ్ముకున్నాడు మొహం.
లెక్కల.
ఫస్ట్.
దయం పట్టింది కావచ్చురా.
మాకు కేకు వదులే మా కెమెరాలకి.
మూడు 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 తోల కాడ అన్నాడు కావచ్చు.
మొన్న అరే
అరే అరే నాకు చెప్పాలా, నాకు కెమెరా కొన్నా, దానిలో మస్తు ఫోటోలు వస్తున్నాయి, దిదా మారిపోయి.
దీపం వస్తే తెస్తావారా?
ఇప్పుడు కాదు, అటు పోదాం పా, తాను చేది తాను చేసి కొత్త బట్టలు వేసుకుని పోదాం.
సరే కానీ మన మొన్న ఒకసారి మామిళ్ళ మాట్లాడుకున్నాం ముచ్చట ఏమని మళ్ళీ
థర్టీ ఫస్ట్ ఏమై?
మామిళ్ళ మాట్లాడుకున్నాము.
అరే నువ్వు ఎంత అవుతావురా, నువ్వు ఎంత అవుతావురా? అరే వంద అయ్యారు, అరే నువ్వు బుడ్డ పొరం కాబట్టి వంద అయ్యా సరే. అరే నువ్వు వంద అయ్యా, నీకు నీకు ఎంత వెళ్తా అంత అయ్యారు అయ్యా, నాకు అర్ధ అవును నేను చెప్పాను.
ఇక మొన్న మామిళ్ళల్లా
అని అరే నీకు ఎంత వెళ్తా అంత అయ్యా, నీకు నువ్వు ఒక ఐదు వందలు, నేను ఒక ఐదు వందలు ఇద్దాం, వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు.
నా దగ్గర నాకు వెళ్ళి యాభై రూపాయలు ఇస్తా.
అరే నాకైతే ముప్పై రూపాయలు వెళ్తాయి అంతకంటే.
విజయవాడ ఎద్దుకు ఎద్దు గాల్పిన ముప్పై రూపాయలు ఇస్తారా?
మరి నీవు అరే బంది గుంది
గుర్రమా కర్రే గుర్రమా?
మాకి మీకి తింటున్నాయి తింటున్నాయి, మీకి మాకి పైసలు ఇస్తున్నాయి,
నయ్యే తింటలే మా పై మాయ పై
మీకి పైసలు ఇస్తున్నాయి, మీకి మాకి పైసలు ఇస్తున్నాయి. వెయ్యి వెయ్యి వంద. ఓకే
వెయ్యి వెయ్యి నయ్యే పచాసో పచాసో హే.
ఓకే.
ఇడు మొన్న మామిళ్ళల్లో ఇది ఇట్లా వచ్చిండ్రా మనం ఎడికి ఎప్పుడు మనం ఏడికైనా వస్తాడు కదా రేడు.
అవురా అంటే చెట్టు మీకలు దూకింది ఇంకా
భలే దూకిండ్రు రేడు. ఆ రోజు థర్టీ ఫస్ట్ ఎనిమిది ఇంకో అక్క కొడుకునే ఇక్కడ అరే బొక్క కొడుకునే.
బొక్క ఉరుకుడే.
నిజంగా దయ్యం వచ్చింది.
చల్ చల్
ఇట్లా మూత్రం పోతా.
అరే నేను పోతుండ్రు ఇక.